హాయ్ అండి, welcome back to our channel ismartpragna Telugu channel. ఇవాల్టి వీడియో వచ్చేసి రోటి చూడగానే నోట్లో నీరూరుంటే ఖచ్చితంగా లైక్ చేయండి వీడియోని.
మరి ఇది పచ్చడి.
ఫుల్గా చూసిన తర్వాత మాత్రం మీరు ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేస్తారు. ఈ రోటి పచ్చడి మా వారికి అయితే తెగ నచ్చేసింది. మరి వారి మాటల్లో కూడా విని చూడండి. ఏమండి, నేను చేసిన రోటి పచ్చడి ఎలా ఉంది?
అద్భుతః, చాలా బాగుంది.
మరి రెండే రెండు నిమిషాల్లో తయారు చేసుకునే ఈ పచ్చడికి ఏమేం కావాలో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. 10 ఎండుమిర్చీలు, 1 టీ స్పూన్ మెంతులు, ఇంకా 1 టీ స్పూన్ జీలకర్ర. ఈ జీలకర్ర వేయడంలోనే మనకి పచ్చడి అనేది చాలా మంచి టేస్ట్ వస్తుంది. 1 టీ స్పూన్ ధనియాలు, ఇంకా 1 టీ స్పూన్ ఆవాలు వేసుకొని బాగా వేయించేసుకోవాలి. మనకి ఇవన్నీ చిటపటలాడి కొంచెం దోరగా వేగిన తర్వాత ఒక చిన్న ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా అదే ఆయిల్లో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఇంకా 3 టమాటోలు నేను తీసుకుంటున్నాను. వీటిని ఒక 5 మినిట్స్ అలాగే ఉడకనివ్వాలి. కొంచెం అలా కలిపేసుకున్న తర్వాత అవి బాగా మగ్గిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ సిద్ధమయ్యేలోపు మనం రోల్ని అయితే నీట్గా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు మిక్సీలో కావాలంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. రోట్లో దంచితేనే పచ్చడి అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే నేను ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసి బాగా దంచేస్తున్నాను. ఆ తర్వాత ఇవి కొంచెం కచ్చా పచ్చాగా దంచేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకున్న ఈ టమాటాలు, చింతపండు అనేది వేసుకొని బాగా దంచుకోవాలి.
ఇప్పుడు
ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకొని బాగా దంచుకోవాలి. ఈ కరివేపాకు వేయడం వల్ల మనకి పచ్చడి అనేది మంచి టేస్ట్ వస్తుందండి. మధ్యలో ఉప్పు కూడా వేసాను కదా, మీ టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి టీ స్పూన్ తీసుకొని బాగా అలా తిప్పుకోవాలండి. కొంచెం బాగా దంచిన తర్వాత మళ్ళీ ఇంకో గుప్పెడు కరివేపాకు మళ్ళీ వేసుకొని పచ్చి కరివేపాకు వేయాలి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం బాగా దంచేసిన తర్వాత ఇప్పుడు ఒక్క ఎర్రగడ్డ వేసుకొని దాన్ని బాగా దంచుకోవాలి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయిపోయేలాగా ఈ పచ్చడిని అయితే దంచుకొని మనం చేత్తో కానీ స్పూన్తో కానీ పచ్చడిని అయితే తీసుకొని ఒక బౌల్లోకి పక్కన తీసి పెట్టేసుకోవాలి. ఇది చూడగానే మీకు నోట్లో నీళ్ళు ఖచ్చితంగా ఊరాల్సిందే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా ఈ పచ్చడి అయిపోతుంది. దీంట్లోకి నంచుకోవడానికి ఉప్పు చేప కానీ, వడియాలు కానీ, ఒక ఆమ్లెట్ కానీ వేసుకుంటే వేడి వేడి అన్నంలో ఇంకా ఎటువంటి కూరలు అవసరం లేకుండా కడుపు నిండా తినేయచ్చు. ఇంకా నోటికి రుచిగా ఏదైనా తినాలనిపించినప్పుడు, ఘాటుగా తినాలనిపించినప్పుడు కూడా ఈ పచ్చడిని ట్రై చేయండి. సో నేనైతే ఇంకా రోట్లో అన్నం వేసి కలిపేసి తీసేస్తున్నాను. ఈ పచ్చడి మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా నా వీడియోని లైక్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగా సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. ఇంకా లాస్ట్లో ఇలా రోట్లో కలుపుకునే అన్నం అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్. Thank you.